అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణక్కం. నాకు ఒక ప్రశ్న అండి. మనం అసలు చరిత్ర అనేది ఎందుకు తెలుసుకోవట్లేదు? అసలు తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అని చాలామందికి ఉన్న ప్రశ్న. చరిత్ర తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంది? నాకేమన్నా 10 పైసా వస్తుందా? పోనీ దేనికి ఉపయోగం? చరిత్ర ఉపయోగం ఏంటి? చరిత్ర తెలుసుకున్నా ఎలాంటి చరిత్ర తెలుసుకుంటున్నారో తెలుసా? ఈ కులం ఎలా పుట్టింది, ఆ కులం ఎలా పుట్టింది, వీళ్ళెవరు, వీళ్ళే కులస్తులు, వాళ్ళు, ఇదే కావాల్సిన చరిత్ర. ఇలాంటి చరిత్ర తెలుసుకున్నా ఒకటి, తెలుసుకోకపోయినా ఒకటేనంటే ఉపయోగం లేదు నీకు అది. ఎందుకో తెలుసా? దీనివల్ల నువ్వేం అర్థం చేసుకుంటావు? నువ్వు పక్కనోడికి ఎప్పటికీ సమానం కాదనుకుంటావు, వాడు నిన్ను అలాగే అనుకుంటాడు. మనలో మనం కొట్టుకు చేస్తాం ఇలాంటి చరిత్ర తెలుసుకుంటే. అదే జరిగింది చరిత్ర అంతా. ఇలా కొట్టుకొని సావకుండా ఉండే టైం పీరియడ్ ఉంది. కానీ ఇదంతా లాంగ్ ప్రాసెస్, అంటే చాలా దూరం వెళ్ళాలన్నమాట. చాలా దూరం వెళ్ళి ఎలా అదేంటి ఇదంతా బోరింగ్గా అనిపిస్తుంది. ఇంత బోరింగ్ ఎవడికి అవసరం చెప్పు, నిజం చెప్పు. మనకెందుకు ఇదంతా? అందరు నలుగురికి తెలిసిన మాటలు మాట్లాడుకొని రోజు గడిపేస్తే పోయా. నువ్వెవడో నువ్వెప్పటికీ తెలుసుకోలేవు. అది మెయిన్ క్వశ్చన్ ఇక్కడ. నువ్వెవడో నువ్వెప్పటికీ తెలుసుకోకపోతే, నువ్వెవడు ఇన్ the sense నీ హిస్టరీ, అసలు ఎవడు నువ్వు? ఈ ప్రాంతానికి ఏదన్నా చరిత్ర ఉందా? ఈ తెలుగు మాట్లాడే ప్రాంతానికి ఏ ఉంటే ఆ చరిత్ర ఏంటి అసలు? ఎన్ని రాజవంశాలు ఉన్నాయి? మొదటి రాజవంశం ఎవరు? అసలు రాజవంశం ఎలా ఏర్పడింది? రాజవంశం ఏర్పడడానికి ముందు ప్రజలు ఎలా బతికారు?
ఇవి ఇక్కడున్న బతుకుతున్న ప్రజలు ఎలా రాజవంశంగా తయారయ్యారు? ఇది ఇలాంటిది నువ్వు అంచెలంచెలుగా తెలుసుకున్నావు అనుకో, ఏమైంది, నువ్వెవడో నీకంటూ ఒక ఐడియా వస్తుంది. ఓకే, ఈ ప్రాంతంలో ప్రజలు ఇలా బతికారు కొంతకాలంలో, కొంతకాలంలో ఇలా బతికారు. ఒక్కొక్కసారి శిఖరాన్ని అందుకున్నాయి, ఒక్కొక్కసారి పతనాన్ని అందుకున్నాయి. కాలం ఎప్పుడూ ఒకేలా లేదు, ఉండదు, ఎప్పటికీ ఉండదు. అయితే మనం ఇది తెలుసుకోవట్లా అసలు. నువ్వు మెయిన్ చరిత్ర తెలుసుకోవాల్సిన ఉద్దేశం నీ ప్రజలు ఎలా బతికారు పాతకాలంలో, నీ ప్రజలు పాతకాలంలో ఇప్పుడు నువ్వు నమ్ముతున్న నమ్మకాలే నమ్మారా, నీ ప్రజలు పాతకాలంలో నువ్వు తింటున్న ఆహారమే తింటున్నారా, నీ ప్రజలు పాతకాలంలో నువ్వు ధరిస్తున్న వస్త్రాలే ధరిస్తున్నారా? ఇది ఇలాంటి క్వశ్చన్స్ నువ్వు వేసుకోవాలి. దీంతో పాటు ఎన్ని మతాలు ఉన్నాయి నా ప్రజలు ఉన్న ప్రాంతంలో, ఎన్ని మతాలు ఉన్నాయి? ఉంటే ఆ మతాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, నియమ నిబంధనలు ఏంటి, అది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు అది తెలుసుకోలేదనుకో, అసలు ఇంక ఇదే ఉంది, ఇప్పుడున్న అదే పాతకాలం నుంచి ఇలాగే రన్ అవుతుందని అనుకుంటావు. కానీ లేదండి, చాలా మార్పు ఉంది. మీరు ముఖ్యంగా బౌద్ధ జైన మతాలు ఏం చెప్తుందో ఒక్కసారి అందులోకి తొంగి చూడండి. ఏమైంది? ఏమన్నా నష్టమా? ఈ తెలుగు ప్రాంత ప్రజలు అభివృద్ధి చేసి దాన్ని వన్ ఆఫ్ the best ఆర్ట్స్గా చేశారు. అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ అంటే ఇప్పటికీ వెస్ట్రన్ పీపుల్, యూరోపియన్ పీపుల్ వాటిని స్టడీ చేస్తున్నారు. Amaravati school of art.
అది ఇప్పుడు మీరు లండన్ మ్యూజియంలోకి వెళ్ళండి, అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్, అక్కడ ఎంత ఎంత ఇదిగా ఉంటుందో, ఎంతమంది top notch people, like scientists or philosophers, all these people, western people, European people ఎవరైనా కానివ్వండి, ఈ అమరావతి టైం పీరియడ్ లో ఉన్న పీపుల్ బౌద్ధం లైక్ ఆచార్య నాగార్జున చెప్పింది వాటిని డీకోడ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ తెలుగు మాట్లాడే ప్రాంతం నాగార్జున కొండ దగ్గర అభివృద్ధి చెందింది ఆ జ్ఞానం అనేది. అర్థమైందా? కానీ మనకు అది అనవసరం. మనకెందుకు సార్ అది కామెడీ చేస్తున్నావు? ఇంత ఇంత ఎందుకున్నాయి? ఇంత ఇది ఉన్నప్పుడు మనం అటు వెళ్ళట్లేదు, అసలు మన మైండ్ అటువైపు వెళ్ళట్లేదు. వెళ్ళటానికి ఎక్కడ ఆస్కారం ఉంది? ఈ మూఢనమ్మకాల్లో కొట్టుకు చేస్తుంటే ఎక్కడికి వెళ్ళి నీకు టైం ఎక్కడుంది? నువ్వు ఖాళీగా ఉంటే ఏదో ఒక ఈ మూఢనమ్మకాల్లోది ఒక ఇది వస్తుంది. అసలు వదిలేసి అసలు ఇది ఏంటి, అదర్ సైడ్ ఎలా ఉంది? సరే, ఈ ఉన్న దానిలో ఈ మూఢనమ్మకాల్లోని తెర వెనకేముందో చూడండి. అది లేదు. అది నేను అనేది, ఇద్దరు ఉన్నదాన్ని కంప్లీట్గా తెలుసుకో, లేదా అసలు ఇది నీకు నచ్చలేదు, ఎందుకని మనం మనం కొట్టుకు చేస్తున్నాం? ఒకే భాష మాట్లాడతాం, లేదు పరభాష మాట్లాడతాడు నీ పక్కనున్న నైబరు, లేదు ఇటు పక్క నైబర్ ఇంకొక భాష మాట్లాడతాడు, ఇటు కింద ఒక భాష మాట్లాడతారు, వీళ్ళంతా నైబర్స్ నీకు. వీళ్ళందరినీ ఎందుకు డిఫరెంట్గా చూస్తున్నావు? ఎందుకు చూస్తున్నావు అంటే ఈ మూఢనమ్మకాల్లో ఉన్న బుక్స్ అన్నీ అయ్యే చెప్తున్నాయి, నువ్వు వీడికి సమానం కాదు, అసలు ఈ ప్రాంతంలో అయితే నువ్వు ఎప్పటికీ సమానుడు కాదు ఇంకో మనిషికి ఎప్పటికీ. అసలు స్త్రీ అయితే వీళ్ళ మూఢనమ్మకాల పుస్తకాల్లో అసలు ఒక జంతువు పశువుతో సమానంగా చేశారు. పశువు కన్నా హీనంగా చేసిన కాలం ఉంది ఈ మూఢనమ్మకాల పుస్తకాల్లో. ఇవన్నీ ఎవరు ఆలోచించరు, ఇవన్నీ అనవసరం మనకి. వీళ్ళ బుక్స్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక్కసారి చూడండి, ఒక్కసారి. ఎండ్ ఆఫ్ the day నువ్వు వేస్ట్ ఆఫ్ పర్సన్ అవుతావు, వాడు టాప్లో ఉంటాడు. ఎందుకు అంటే, ఎందుకని చూడు, నువ్వు ఒకసారి తొంగి చూడు పోయి, నీకు అర్థమైంది.
వేస్ట్ ఆఫ్ టైం ఇదంతా. అందుకనే అదర్ సైడ్ వచ్చి బౌద్ధం కాన్సెప్ట్ ఏంటి, జైనం కాన్సెప్ట్ ఏంటి, ఎందుకని మన ఆంధ్ర తెలుగు ప్రాంతాలు ఈ రెండు మతాల గురించి ఎవరు డిస్కస్ చేసుకోవట్లేదు? ఎందుకంటే ఈ మతాలకు పురోహిత వర్గం లేదు కాబట్టి. సో ఇవి మీరు ఇప్పటికీ తెలుసుకోవటం మొదలు పెట్టలేదనుకోండి, మీరు ఇందులోనే ఇరుక్కుపోతారు. ఇంకా మీరు రేపు కాదు, ఎల్లుండి కాదు, ఇంకొక రోజు కాదు, ఇంక ఇందులోనే ఉంటారు. ఇది లేక ఇంకొకటి లేదు అని అంటారు. మీరు ప్రాంతం మారండి, జస్ట్ మీరున్న ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళండి, మూఢనమ్మకం అలా కంటిన్యూ అయిద్ది. కానీ ఆ మూఢనమ్మకాల్లో రకాలు ఉంటాయండి. నువ్వు ప్రాంతం మారే కొద్దీ, అర్థమైందా? నువ్వు తెలుగు ప్రాంతం నుంచి సడన్గా అమెరికా వెళ్ళావు, అక్కడ లేదన్నట్లే, అక్కడ ఉంది మూఢనమ్మకం. మూఢనమ్మకం లేనిది ఎక్కడ? ఎక్కడైనా ఉండిద్ది, కానీ రూపం వేరు, ఆచారం వేరు. అండ్ మూఢనమ్మకమే కదా మరి. నేను అందుకే చెప్తున్నా, ఇది వేణ, ఇది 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 எனக்கு வேணாம், உனக்கு வேணாம், எல்லாருக்கும் வேணாம். ఇది விட்டுடு. ஒரு தடவை அரே இந்த மதம் எப்படி சொல்லுது, ஒரு தடவை பார்த்துனா எப்படி இருக்கும், ஆனால் జైన మతం ఎప్పుడు சொன்னது, అసలు ఇంత మతంలో ముఖ్య ముఖ్య కాన్సెప్ట్స్ என்ன, இந்த மாதிரி யோசிச்சு பாருங்க ஒரு தடவை. இந்த மாதிரி யோசிச்சு பாருன்னா உங்களுக்கே தெரியும், அரே இதெல்லாம் இது நீ என்ன திங்க் பண்றன்னா அப்புறம் நீ ஒரு தடவை பார்த்துட்டு அப்புறம் அரே ఇది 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 நல்லா இருக்கே கொஞ்சமா, இதுக்கన్నా ఇందులో మనిషి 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 ஒரு సమానంதான், ఇందులో వ్యత్యాసం இல்லை, జాతి இல்லை, వర్గం இல்லை, ஒன்றும் இல்லை. అరే ఇది நல்லா இருக்கே.
అది నేననేది. ఇది బాగుంది కదా, ఇది బాగున్నప్పుడు నువ్వు ఇందులోనే కొంచెం ట్రావెల్ చేసి చూడు. నువ్వేం ప్లేస్ మారాల్సిన అవసరంలా, నువ్వేం చేయాల్సిన అవసరం, జస్ట్ నీ మైండ్లో ఉన్న ఆలోచన మార్చు, అంతే. ஒரு தடவை, ஒரே ஒரு தடவை யோசிச்சு பாருங்க. யோசிச்சு பாரு, உங்களை மூளை கிட்ட ஒரு சீட் பிளான்ட் பண்ணி பாருங்க. இந்த சீடன்னா இந்த ரெண்டு மதம்ல ஏதாவது மதம் ட்ரை பண்ணுங்க. எதுக்குடா இந்த நீ வந்து இந்த ரெண்டு மதமே சொல்றான்னா, ஒரு தடவை உங்களுக்கு பாருன்னா உங்களுக்கு தெரியும் நான் எதுக்கு இத்தனை தடவை சொல்றேன்னா. நான் தமிழ்நாடு ஹிஸ்டரி பாருங்க, தமிழ்நாடு ஹிஸ்டரி பாருன்னா நீங்கள் ஒரு சங்கம் பீரியடுக்கு அப்புறம் சங்கம் பீரியடுக்கு முன்னாடி எப்படி இருந்தது இருந்துனா, இந்த பௌத்த மதம் என்ன பண்ணது இந்த தமிழ்நாடுல, ஜெயின மதம் என்ன பண்ணது இந்த தமிழ்நாடுல, இது பாருங்க. இது பாருன்னா உங்களுக்கே தெரியும், அரே லைஃப் ஒரு டிஃப்ரெண்ட் ஆயிரும் இந்த ரெண்டு வந்து అని అర్థమైద్ది. అర్థమైన తర్వాత ఏమైద్ది చెప్పు? అర్థమైన తర్వాత ఏమైద్ది? నువ్వు అందులోనే ఉండటానికి ట్రై చేయి. ఒక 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 1 year 2 years ఉండి చూడు ఏమైద్ది. నేనేమంటున్నా, నువ్వేం చేయాల్సిన పనిలే. ఇప్పుడు నువ్వు చేసేది ఆపేసి జస్ట్ ఆలోచన మార్చు. దండం పెట్టుకోవద్దు, గుడికి వెళ్ళొద్దు, ఇవన్నీ చేయటం వల్ల కూడా నువ్వు బతుకుతావు రోజు. అర్థమైందా? అది నేను అనేది. జస్ట్ నీ ఆలోచన విధానం మార్చు, ఒక్కసారి మార్చి చూడు ఏమైద్దో తెలుసుకోవాలి. ఎందుకంటే అది చరిత్రలో ముఖ్య భాగం, చాలా ముఖ్య భాగం. ఎందుకంటే చరిత్ర అంతా లేని దానికోసం పాకులాడారు, ఏదో ఉంది అని. అదే చరిత్రలో ఏమీ లేదు, అంతా మనం అనుకుంటేనే జరిగింది. కొండ గుహ, ఈ గుహ అద్భుత శిల్పాలతో నిండింది. అది మనిషి తలుచుకున్న తర్వాత జరిగింది, లేకపోతే కొండ కొండగానే ఉండేది.
అది ఎవరు వచ్చి చెయ్యలా, ఎక్కడి నుంచో మనిషి మెదడులో నుంచి వచ్చిన ఆలోచన కొండని గుహం చేసింది, గుహని అందాల గృహ చేసింది. అది ఆలోచించట్లా. ఈ కాన్సెప్ట్ ఎందుకు వస్తుందనేది నా క్వశ్చన్. మూఢనమ్మకం రాకూడదండి. మూఢనమ్మకాన్ని నువ్వు రోజు నీళ్లు పోసి పెంచావంటే నీకే నష్టం. అసలు మొదట ఇత్తనం వేసినప్పుడే నువ్వు క్వశ్చన్ అడగాలి. అన్నం పెట్టుకో అన్నప్పుడే నువ్వు అడగాలి, ఎందుకు పెట్టుకుంటున్నావు, ఎవరికి పెడుతున్నావు అని. అప్పుడు సమాధానం, అప్పుడు క్వశ్చన్, అప్పుడు క్వశ్చన్ మీద క్వశ్చన్ వస్తుంది. వాళ్ళు ఒకటి చెప్తారు, నువ్వు ఇంకొకటి అడుగుతావు, వాళ్ళు ఇంకొకటి చెప్తారు, నువ్వు ఇంకొకటి అడుగుతావు. ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తాయి. నువ్వు ప్రశ్న అడగకపోవటం తప్పు ఇక్కడ. ఎందుకు తెలుసుకోవట్లేదంటే నువ్వు క్వశ్చన్ అడగట్లా. నువ్వు క్వశ్చన్ అడగాలి. నువ్వు ఒకటి చేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు? నేను చేస్తున్నాను కాబట్టి చెయ్యి అంటే అది రైట్ కాదు కదా. అంటే నీకు తెలియదు కాబట్టి నువ్వు చెప్పట్లా. తెలిస్తే ఎందుకు చెప్తావు? తెలిస్తే చెప్పాలి. చెప్పినప్పుడు అక్కడి నుంచి క్వశ్చన్ వస్తుందని నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యాలి. ఇక్కడ క్వశ్చన్ అడగటం ఆపేస్తుంట్రే, క్వశ్చన్ అడగటానికి అర్హుడు కాదు నువ్వు అంటుంటివి. అర్హుడు కాదు, అలాంటప్పుడు ఎందుకు ఉంటున్నావు? అందుకని పక్క రెండు చూడమంటున్నా నేను. అది ఎందుకని ఇందులోనే కొట్టుకు సావటం? కొట్టుకు చేస్తే ఏమొచ్చిద్ది? జీవితం ఆనందంగా గడుపు, మనశ్శాంతిగా గడుపు. సరే, అది నేను చెప్పాలనుకుంటుంది. నేను చెప్పాలనుకుంటుందల్లా ఒకటేనండి, మూఢనమ్మకాన్ని వదిలేసి, అది చిన్నదవని పెద్దదవని ఏదైనా అవని, మూఢనమ్మకం మూఢనమ్మకమే. రెండు, నువ్వు ఆలోచించి నువ్వు కొంతకాలం దాని మీద ప్రయత్నిస్తే ఖచ్చితంగా నువ్వు కోరుకున్నది దక్కిద్ది అనే దాని మీద నీ దృష్టి పెట్టు. అంటే నువ్వు తలుచుకుంటేనే చెయ్యగలవు. అర్థమైందా? అది సరే, அதுதான் ஃபைனல். எல்லாருக்கும் வணக்கம், நன்றி. అందరికీ నమస్కారం. జై తాకమ్మ.